Ayyappa swamy Ayyappa నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇక రావా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇక రావా. అంధకారమందే అలమటించి నేను కన్నులుండి కూడా కాననైతి నిన్ను. అంధకారమందే అలమటించి నేను కన్నులుండి కూడా కాననైతి నిన్ను. దేవదేవ నాపై కరుణ కురియవేళ, దేవదేవ నాపై కరుణ కురియవేళ, వెలుగు వైపు నాకు వేగమే చూపించుము త్రోవా, వెలుగు వైపు నాకు వేగమే చూపించుము త్రోవా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇక రావా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇక రావా. సిరుల నిన్నడైనా అరుగుటెరగనయ్యా, స్వర్గ సుఖము కోరి వరము వేడనయ్యా. సిరుల నిన్నడైనా అడుగుటెరగనయ్యా, స్వర్గ సుఖము కోరి వరము వేడనయ్యా. ముక్తి పొందనెంచి చేయి చాచనయ్యా, ముక్తి పొందనెంచి చేయి చాచనయ్యా. శాంతి కోరి నిన్ను నేను పాడుచుందునయ్యా, శాంతి కోరి నిన్ను నేను పాడుచుందునయ్యా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇక రావా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇక రావా. కనులలోన నీవే వెలుగు నింపుమయ్యా, మనసులోన నీవే కొలువు తీరుమయ్యా. కనులలోన నీవే వెలుగు నింపుమయ్యా, మనసులోన నీవే కొలువు తీరుమయ్యా. మధుర సుస్వరాల సుధలు కురియునయ్యా, మధుర సుస్వరాల సుధలు కురియునయ్యా. జీవులెల్ల నిన్ను కోరి శాంతి నొసగుమయ్యా, జీవులెల్ల నిన్ను కోరి శాంతి నొసగుమయ్యా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇక రావా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇక రావా. నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇక రావా. నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇక రావా.